దేవుడు చాలా అద్భుతాలు చేశాడు. అవి చెప్పుకోవడానికి చాలా టైం పడుతుంది. బట్ ఈ ఇయర్లో last past few months, 4 months నుంచి చాలా గొప్ప కార్యాలు చేశాడు. ఫస్ట్ది నేను కాలేజ్ నుంచి, అంటే నేను థర్డ్ ఇయర్ చదువుతున్నాను అనమాట. 4 ఇయర్స్ వర్క్ చేశాను ఆల్రెడీ. డిగ్రీ ఉంటే కొంచెం బెటర్ కదా అని చెప్పి టెక్నికల్ కాకుండా నాన్ టెక్నికల్ కోసం అని చెప్పి డిగ్రీ స్టార్ట్ చేశాను. అది అంబేద్కర్ యూనివర్సిటీ హైదరాబాద్లో ఉంది. సో అక్కడ క్లాసెస్ అయిపోయి ఇంటికి తిరిగి వచ్చాను. వచ్చినప్పుడు నేను చేసిన తప్పు ఏంటంటే సిట్టింగ్ 12 14 అవర్స్ సిట్టింగ్ ట్రైన్కి నేను బుక్ చేసుకున్నాను టికెట్స్ లేకపోతే. అయితే ఆ సిట్టింగ్తో బ్యాక్ పెయిన్ వచ్చేసింది, స్వెల్లింగ్స్ అవి వచ్చేసినాయి. సరే ఎప్పుడు ఇలానే ఉంటుంది కదా అని చెప్పి అనుకున్నాను, వదిలేసాను. 4 డేస్ గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఎగ్జామ్కి వెళ్ళి రావాలి అని చెప్పి. ఈ 4 డేస్లో గ్యాప్ ఏమైందంటే బంప్ దగ్గర ఒక స్వెల్లింగ్ లా వచ్చేసింది అనమాట. నానమ్మ వాళ్ళు ఏమనంటే వేడి కురిపేదో చేసి ఉంటుందిలే తగ్గిపోతుంది అని అన్నారు. సర్గడ్లు అంటారు కదా, అది వచ్చింది తగ్గిపోతుంది అని చెప్పారు. సర్లే అని చెప్పి ఉన్నా అది స్వెల్లింగ్ నాకు సిట్టింగ్ అసలు కూర్చోడానికి అయ్యేది కాదు. అలానే నొప్పే కదా అని చెప్పి భరించేసాను ఉన్నాను. బట్ ఒక రోజు ఏమైందంటే చాలా స్వెల్లింగ్ వచ్చేసింది. I mean even కూర్చోడానికి కూడా చాలా కష్టమైంది. స్లీప్లోనే ఉండేదాన్ని, అసలు వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా చాలా కష్టమైంది, ఆ పరిస్థితిలో ఉండేదాన్ని. కానీ అక్కడ ఏమైందంటే నాకు కంప్యూటర్ ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉంది. ప్రాక్టికల్ ఎగ్జామ్ వెళ్ళకపోతే ఆ ఫోర్త్ ఇయర్ మొత్తంలో అదేమో బ్యాక్లాగ్ ఉండిపోద్ది. మన ప్రాబ్లం ఏమున్నా కూడా బ్యాక్లాగ్ బ్యాక్లాగ్ అయిపోద్ది కాబట్టి 1 ఇయర్ వేస్ట్ అయిన, I mean ఆ మంత్ వేస్ట్ అయిపోయినట్టే సెమ్. సో ఏం చేసా అంటే ప్రే చేసుకుని హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తీపించుకుని ఇంజెక్షన్స్ చేయించుకుని యాంటీబయాటిక్స్ వచ్చాను. అప్పుడే నేను ప్రే చేశాను, దేవా ఒకవేళ ఇది బ్లాస్ట్ అవ్వాలంటే నాకు తెలీదు, నేను క్షేమంగా వెళ్ళి క్షేమంగా నన్ను తీసుకొచ్చేసాను, నాకైతే ఒక్క నొప్పి కూడా వద్దు. ఎందుకంటే మనుషుల దగ్గరికి వెళ్ళి నాకు ఇది నొప్పి వస్తుందంటే వాళ్ళు కొంచెం ప్రేమగా చూసే వాళ్ళు ఉంటారు, ఎగతాళి చేసే వాళ్ళు కూడా ఉంటుంది, ఏదో ఒక ప్రాబ్లం ఏంటి అని. అది ఎందుకంటే ఆ ప్లేస్ ఎవరికి చెప్పుకోలేని ప్లేస్ కాబట్టి వెళ్ళాను. నిజం చెప్తున్నాను దేవుడి నామంలో, నేను ఎప్పుడైతే ట్రైన్ ఎక్కానో మళ్ళీ బస్ నుంచి ఇంటికి వచ్చి నేను కాలు కడుక్కుని మంచం మీద కూర్చున్నంతసేపు కూడా నాకు పెయిన్ లేదు అసలు, దేవుడి నామానికి వందనాలు ఆ విషయంలో.
హల్లెలూయా.
బట్ నేను ఎప్పుడైతే ఇంటికి వచ్చేసానో విత్ ఇన్ 1 అవర్లో నాకు పెయిన్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో పెయిన్ వచ్చేసింది. ఆ ఎక్స్ట్రీమ్ లెవెల్ పెయిన్ అంటే అసలు నేను తట్టుకోలేకపోతున్నాను ఆ పెయిన్ని. కానీ నేను అలానే 3 days, 4 days, 1 week, 10 days వరకు నేను అలానే తీసుకొచ్చాను. స్వెల్లింగ్ మమ్మీ వాళ్ళు చూస్తుంటే వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళకి చూపిస్తున్నా వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. డాక్టర్స్కి తెలుస్తుంది అది ఏ స్వెల్లింగ్ అనేది. అలానే ఉన్నాను. ఒక రోజు ఇంకా నా వల్ల అవ్వట్లేదు, ఇంకా మీరు ఈరోజు తీసుకెళ్ళకపోతే ఏదైనా చేయండి, నాకు సంబంధం లేదని నేను దేవుని చాలా గట్టిగా అడిగాను. దేవా ఇది నేను భరించలేకపోతున్నాను, నాకు ఎందుకు పెట్టావో నాకు తెలియదు, బట్ ఈ భరించడం నేను భరించలేకపోతున్నాను, ఇప్పటి వరకు నేను భరించాను, నీ నామంలో అడుగుతున్నాను, నాకు స్వస్థతనివ్వు, అది ఏదైనా కూడా అని చెప్పి. సో మేము మమ్మీ నేను లిక్కనే ఇద్దరం ముగ్గురం కలిసి హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే టెస్టులు రాశారు.
ఈవెన్ చెప్తున్నాం అన్నయ్య దగ్గర, అది మంత్ ఎండ్, అన్నయ్య దగ్గర డబ్బులు లేవు, ఇంట్లో డబ్బులు లేవు, నా దగ్గర కొన్ని సేవింగ్స్ ఉన్నాయి అంతే. టెస్ట్లకి 6,000 దాకా అయింది, ఒక్క రూపాయి మా దగ్గర లేదు. దేవుడు నా ఫ్రెండ్ నాకు పంపించారు అనమాట, నీ దగ్గర ఉంచు, నాకు పాస్పోర్ట్ కావాలి డబ్బులు, నేను కావాలని అప్పుడు అడుగుతాను, నా దగ్గర ఉంటే అయిపోతుంది అని చెప్పి ఆ 6,000 నాకు వేస్తే నేను అలానే దేవుని అనుకున్నా, దేవా నేను నిన్ను అడిగినందుకు ఆ 6,000 నాకు పంపించావు, నీకు వందనాలు అని చెప్పి మేము టెస్టులు చేపిస్తే వెంటనే సర్జరీ అవుతుంది అని చెప్పన్నారు. నాకు వచ్చిన ప్రాబ్లమ్ని పెరియానల్ యాబ్సెస్ అంటారు అనమాట. అది ఒక రకమైన ఇన్ఫెక్షన్ ప్రాబ్లము, సిట్టింగ్ ఎక్కువ వల్ల. నా 4 years job అని చెప్పాను కదా, 8 hours నేను సిట్టింగ్ కంప్యూటర్ సిస్టమ్ వర్క్ లోనే ఉండేదాన్ని, 8 hours continue సిట్టింగే ఉండేది. సో ఆ ప్లేస్ లో కొన్ని ఫంగల్ కానీ గాలి వెళ్ళకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం అది. సో నిజంగా దేవుడు ఆ విషయంలో చాలా, అంటే వెంటనే హాస్పిటల్కి 2-3 హాస్పిటల్ సజెషన్స్ వస్తుండే, అడిగితే 60,000, 70,000, 80,000, 50,000, 40,000, ఒక్కరు కూడా ఒక 30-20లో అవుతాయి అన్న చెప్పిన డాక్టర్ లేరు. వెళ్ళిన ప్రతి అంటే తెలిసిన డాక్టర్స్ నుంచి కనెక్షన్స్ లో ఒక్కరు కూడా చెప్పింది లేదు. కానీ నేను దేవుడిని ఒక్కటి అడిగాను, దేవా నా ఇంటి పరిస్థితి నీకు తెలుసు, నేను అన్ఎంప్లాయ్గా ఉన్నాను, లిఖితనే అన్ఎంప్లాయ్గా ఉన్నాను, మేము ఇంటికి భారంగా కాకూడదు, దేవా నువ్వు నాకు చేస్తావు, దీని ద్వారా ఒక అద్భుతమైన పని చేస్తావు నేను నమ్ముతున్నాను, నాకు నువ్వు సహాయం చేయి. ఎందుకంటే దేవుడు ఎవరి ద్వారా అయినా సహాయం చేయగల విశ్వాసం నాకుంది. ఎవరి నుంచి అయినా ఫోన్ వస్తుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ నాన్నమ్మ ఆపరేషన్ విషయంలో అయినా కూడా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు శంకరన్నయ్య ద్వారా ఈ హాస్పిటల్కి వెళ్ళండి ఇక్కడ చేయించుకోండి అంటే అక్కడ కావాల్సిన మనుషులందరినీ కూడా ఆ టైంలో సమకూర్చాడు దేవుడు. ఆ విశ్వాసం మాలో పునాదిలో ఎండిపోయింది. సో దాన్ని మనం తీయలేము. నేను కూడా అలానే విశ్వాసంతో దేవుడా నువ్వు కార్యం జరిగిస్తావు. నేను ఒకటే చెప్పాను, అమ్మ నేను ఇంత ఖర్చు పెట్టి నేను ఉన్నాను, నన్ను కేజీహెచ్గానే తీసుకెళ్ళిపోండి పర్వాలేదు, కానీ ఏదో ఒక్కటి నాకు చేయించండి అమ్మ అని చెప్పాను. దాని తర్వాత నలుగురు ఐదుగురు ఫోన్ చేశారు, మా పాస్టమ్మ గారు వాళ్ళు ఫోన్ చేశారు. ఇంకా ఎవరు మాట్లాడినా మనీ ద్వారానే అంటున్నారు, కానీ ఎవరు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా కానీ ఫ్రీ దాంతో ఇన్సూరెన్స్ దాంతో ఎవరితో చేయిస్తారు అన్నట్లేదు. ఇంకొక డాక్టర్ ఏమన్నారంటే ఆరోగ్యశ్రీ మేము అప్లై చేసుకుంటాము, బట్ మీరు 25 పేకి మీరు పే చేయాలి, మీరు ముందు పే చేస్తే మేము ఆపరేషన్ చేస్తాము అన్నారు. వాటి గురించి అన్నిటి గురించి మాట్లాడేసరికి లిఖితనే ఇంకా నేను ఏడుస్తుంటే భరించలేక సరే అని ఒప్పుకున్నారు. కానీ దేవుడు గొప్ప కార్యాలు కదా, ఇంటికి రాగానే లిఖిత అనే వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్లో పనిచేస్తుంది, ఆ హాస్పిటల్లో తను ఫోన్ చేసింది, ప్రాబ్లం ఏంటని చెప్తే ఈ ప్రాబ్లం అన్ని మా రిపోర్ట్స్ అన్ని పెట్టి పంపిస్తే పంపించగానే తను వాళ్ళ ఫ్రెండ్ కి కాల్ చేసి అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఇది అవుతుంది తేజు, మన హాస్పిటల్లో నేను చేయిస్తాను, తను రేపు పొద్దున వరకు ఆపమని. నేను ఆగే సిచ్యువేషన్ లో లేను అసలు. అంటే ఎటువైతే యాంగిల్లో పడుకున్నానో ఆ యాంగిల్ తప్పించి ఇటువైపు తిరగడానికి కూడా కష్టమే నాకు, ఈవెన్ వాకింగ్ కష్టమే, మంచం ఎక్కి కూడా దిగలేను, అలాంటి పరిస్థితి, దారుణమైన పరిస్థితి నిజంగా. ఎందుకంటే ఆ ప్లేస్ లో నేను ఎవరికి చెప్పుకోలేనే చేయలేను, మనిషిని చూడడానికి దిట్టంగా కనిపిస్తున్నాను కానీ లోపల బాధ ఎవరికి తెలియదు. సో ఇంకేం చేసిందంటే ఆ ఒక్క రోజుకి తను నాకు ఫోన్ చేసి, ఈ ఒక్కసారి ఓపిక పట్టులో, ఈ ఒక్క పూటకి రేపు మార్నింగ్ హాస్పిటల్ తీసుకెళ్ళి నీకు ఆపరేషన్ చేపిస్తాము అన్నారు. నిజంగా నేను దేవుని అడిగాను, దేవా మీరు నాకు కార్యం చేపిస్తున్నారు, నాకు తెలుసు, దానికి మీకు ముందుగానే వందనాలు చెల్లించుకుంటున్నాను అన్నాను. నిజంగానే హాస్పిటల్కి వెళ్ళాము. అసలు వెయిటింగ్ అయితే ఏం చేయలేదు. వెళ్ళాము, ఏవైతే రిసిప్ట్స్ కావాలో, ఏదైతే డీటెయిలింగ్స్ కావాలో మొత్తం అన్నిటికీ మేము వెళ్ళేటప్పటికి రెడీగా పెట్టేశారు. వెళ్ళగానే నన్ను డాక్టర్ గంట తిట్టింది ఆమె, 1 అవర్ ఇంత ఇంత స్వెల్లింగ్ వచ్చి ఇంత పస్సు ఉంచుకుని నువ్వు ఎలా అమ్మ బతికావు ఇన్ని రోజులైతే, అంటే కొంచెం స్వెల్లింగ్ వచ్చిన వాళ్ళే చాలా పెయిన్ బేర్ చేయలేక వచ్చేసారంట. దాన్ని నాది చాలా మేజర్, నాకు చాలా పస్సు ఉందంట లోపల, దానివల్ల చాలా ఇబ్బంది. కానీ ఇంతసేపు నేను భరించానంటే ఆ దేవుడు కృపే, దాన్ని బట్టి అయితే మాత్రం. కానీ వెళ్ళాము వెంటనే సర్జరీ, నాది సెకండ్ సర్జరీ అయిపోయింది వెంటనే. నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఆరోగ్యశ్రీ వాళ్ళు ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర ఒక 8 days 7 days నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దేవుడు తన ద్వారాలు తెరిచి నన్ను త్వరగా, అంటే వెళ్ళిన రోజునే విత్ ఇన్ మార్నింగ్ 10:30 ఆ టైంకి నా వర్క్ అయిపోయింది.
Amen.
2 o'clock operation start చేశారు. 3:30 4కి నేను బయటకు వచ్చేసాను సర్జరీ నుంచి. ఆ విషయంలో అయితే దేవుడు చాలా గొప్ప కార్యం జరిగించారని నేను చెప్తున్నాను.
Hallelujah.
ఇదొక సాక్ష్యము. ఇది ఏంటంటే నా సంఘం, నా తల్లి సంఘానికి నేను వెళ్ళినప్పుడు కూడా నేను చెప్పలేదు సాక్ష్యాన్ని, నాకు ఆ అవకాశం రాలేదు. ఎన్నిసార్లు నేను సాక్ష్యం చెప్దామని వెళ్దామనుకున్నా కూడా ఏదో ఒక దాంట్లో ఆగిపోయి సాక్ష్యం వారం next week next week next week అని పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. నా ఆపరేషన్ అయిన తర్వాత నేను నా సాక్ష్యాన్ని ఇక్కడ నేను చెప్పుకుంటున్నాను. నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను.
Hallelujah. Hallelujah.
And ఇంకొకటి ఏంటంటే లాస్ట్ మంత్ లో ఒక ప్రేయర్ అయింది కమ్యూనిటీ హాల్లో. మాకు ప్రేయర్ అయిన తర్వాత మేమందరం ప్రేయర్ అయిపోయిన ఇంటికి వచ్చే స్వస్థత కూడిక అయింది. ఇంటికి వచ్చేసాము, బాగానే ఉంది. ఆ నైట్ నుంచి కాళ్ళు పట్టేసి చేతులు పట్టేసి 104 ఫీవర్ నాకు, మమ్మీకి, నానమ్మకి, ముగ్గురికి కూడా. నానమ్మకి ఫస్ట్ అటాక్ చూపించేసింది, తర్వాత నాకు, తర్వాత మమ్మీకి. ముగ్గురు పడిపోయాము. ముగ్గురికి ఏం లేదు, లెగిసి చూస్తున్నాం, కళ్ళు మూసేస్తున్నాం, లెగిసి చూస్తున్నాం. అంటే ఈవెన్ అన్నం వండుకుని అన్నం ఎవరైనా పెట్టడానికి ఎవరైనా వస్తే బాగుండు అన్న సిచ్యువేషన్ లో ఉన్నాం. అలా అయిపోయాం. లిఖిత్ అన్నకి ఏం చేయాలో తెలియట్లేదు, ఆడేమో టెన్షన్ పడిపోతున్నాం. ముగ్గురు మంచం మీద పడుకుని పోయి లేవలేకపోతున్నాం. ఆ విషయంలో ఇది కూడా చికెన్ గునియా వచ్చింది నాకు, నానమ్మకి, మమ్మీకి. నిజంగా నాకైతే మాత్రం మమ్మీ వాళ్ళు కొంచెం ఏజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు మెడిసిన్ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు మెడిసిన్ తీసుకున్నారు. బట్ నా విషయంలో అయితే మాత్రం దేవుడు గొప్ప కార్యం చేశాడు. నేను మెడిసిన్ యూజ్ చేయలేదు. నాకు ఇచ్చిన 2 ఇంజెక్షన్స్ మాత్రమే నేను వేసుకున్నాను. మిగతా టాబ్లెట్స్ ఇచ్చారు కానీ నేను వేసుకోలేదు. నా టాబ్లెట్స్ నేను అట్టే పెట్టేసి ఉంచాను. మమ్మీ వాళ్ళు అడిగితే వేసుకున్నాను. ఎందుకంటే నా విశ్వాసం నాకు గొప్పది. ఎందుకంటే నా విశ్వాసంలో నేనేం నమ్ముతానంటే నాకు ఈ జ్వరం తగ్గిపోతుంది, ఈ పెయిన్ తగ్గిపోతుంది అని నేను వేసుకోలేదు. నా రైట్ లెగ్ అయితే నేను కనీసం లేవడానికి లేదు.
బాడీ అంతా వర్క్ అవుతుంది, లెగ్ లేదు. ఇలా వెయ్యాలి అన్నా కూడా స్టిక్, ఏదైనా స్టిక్ పట్టుకుని నడవడానికి పాసిబిలిటీ ఉంది తప్ప లేకపోతే నడిచేదానికి కాదు. నిజంగా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం ఆ రోజు అయితే మాత్రం. ఒక్కొక్కరికి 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 రికవరీ అయ్యి ఒక్కొక్కరు కూడా స్వస్థత పొందాం. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ నుంచి మీ దగ్గర సాక్ష్యం చెప్తున్నానంటే ఆ దేవుడిచ్చిన కృప మాత్రమే. నా గురించి మీ అందరూ కూడా ప్రార్థన చేశారు. లిక్కేనే చాలాసార్లు చెప్పాడు నీ గురించి ప్రార్థన చేస్తారని. నిజంగా నా మనస్ఫూర్తిగా మీ అందరికీ thank you చెప్తున్నాను నా గురించి ప్రే చేసినందుకు. అండ్ నేను రేపు పొద్దున హైదరాబాద్ వెళ్తున్నాను, నాకు క్లాసెస్ ఉన్నాయి. నేను వెళ్ళి తిరిగి వస్తున్నాను. మళ్ళీ 26th వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ జనవరి 7th వరకు అక్కడే ఉంటాను. నా ప్రయాణంలోని అక్కడ నేను ఉండి దేవుడు అంటే పిన్ని వాళ్ళ చర్చ్ ఉంది అక్కడ, అక్కడే ఉంటాము. సో ఆ విషయాల్లో, చర్చి విషయాల్లో కానీ దేంట్లోనో కానీ వాడబడేలాగా, దేవుడి సన్నిధిలో ఉండేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించింది.
Praise the lord. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఆయన ఏమైనా చేయగల సమర్థుడు. ఆయన ఏదైనా.